శ్రీమద్ రామాయణంలోని కిష్కింధకాండలో యాభై ఒకటవ సర్గ. హనుమంతుడు ప్రశ్నించగా ఆ తాపసి తనను గూర్చి ఆ ప్రదేశమును గూర్చి చెప్పి వానరులను భోజనమునకు ఆహ్వానించుట. హనుమంతుడు ఈ విధముగా ప్రశ్నించి నారచీరలను కృష్ణాజినమును ధరించి ఉన్న ధర్మమును ఆచరించు పూజ్యురాలైన ఆ తాపసితో మరలా ఇట్లు పలికాడు. పూర్తిగా అలసిపోయి ఆకలి దప్పులతో బాధపడుచున్న మేము హఠాత్తుగా చీకటితో నిండిన ఈ బిలంలో ప్రవేశించాము. మేము దప్పికతో భూమిపై ఉన్న ఈ బిలములోనికి ప్రవేశించాము. ఇక్కడ ఆశ్చర్యకరములైన అనేక విధములైన ఇట్టి ఈ పదార్థములు చూడగానే మా మనసులు ఆశ్చర్యచకితులై భ్రాంతి చెంది మేము కంగారు పడుతున్నాము. బాల సూర్యునితో సమానమైన ఈ బంగారు వృక్షములు, భుజించుటకు తగిన పరిశుద్ధమైన ఈ ఫలమూలములు, బంగారు విమానములు, బంగారు పెద్ద కిటికీలతోనూ మాణిక్య వికారమైన చిన్న కిటికీలతోనూ కూడిన ఈ వెండి ఇళ్ళు ఎవరివి? పుష్ప ఫలములతో కూడి మంచి సువాసన గల పవిత్రములైన ఈ బంగారు వృక్షములు, నిర్మలమైన జలములలో ఉన్న ఈ బంగారు పద్మములు ఎవని తేజస్సు చేత పుట్టినవి? ఈ బంగారు మత్స్యములు తాబేళ్లు ఎట్లు వచ్చాయి? ఇది అంతా నీ ప్రభావం వలన లేదా మరి ఎవరిదైనా తపోబలం వలన తెలియని మా అందరికీ ఈ విషయమునంతను తెలపండి. సకల ప్రాణుల హితమును కోరునది, ధర్మమును ఆచరించునది అయిన ఆ తాపసి హనుమంతుని మాటలు విని అతనితో ఇట్లా పలికింది. ఓ వానర శ్రేష్ఠుడా, మాయలు ఎరింగిన మహా తేజస్శాలి అయిన మయుడను వాడు ఉండేవాడు. అతడు మాయాబలము చేత ఈ బంగారు వనమును అంతని నిర్మించాడు. దివ్యమైన ఈ బంగారు భవనమును నిర్మించిన ఆ మయుడు పూర్వము దానవరాజుల శిల్పిగా ఉండేవాడు. అతడు వనములో వేల కొలది సంవత్సరములు గొప్ప తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి వరమును, శుక్రాచార్యుని సమస్త ధనమును పొందాడు. బలవంతుడు, అన్ని కోరికలను సంపాదింప సమర్థుడైన ఆ మయుడు దీన్ని అంతను నిర్మించి ఈ మహావనములో కొంతకాలము సుఖముగా ఉన్నాడు. ఆ మయుడు హేమ అను అప్సరస స్త్రీ యందు ఆసక్తుడై ఉండుట చూసి త్రిలోక ప్రభు అయిన దేవేంద్రుడు తన పరాక్రమం చూపుతూ వజ్రాయుధముతో అతనిని చంపాడు. బ్రహ్మ ఈ ఉత్తమమైన వనమును, శాశ్వతములైన కామభోగములను, ఈ బంగారు గృహములను హేమకు ఇచ్చాడు. ఓ వానరోత్తమ, నేను మేరు సావర్ణి కుమార్తెను. నా పేరు స్వయంప్రభ. హేమ యొక్క ఈ భవనమును రక్షిస్తూ ఇక్కడ ఉన్నాను. నా ప్రియ సఖురాలైన హేమ నృత్య గీతములందు మంచి నేర్పు గలది. ఆమె వరమును ఇచ్చినది. నేను ఈ గొప్ప భవనమును రక్షిస్తూ ఉన్నాను.
మీరు ఏ పని మీద వచ్చారు? ఈ అడవులలో ఎందుకు సంచరిస్తున్నారు? ప్రవేశింపశక్యముగాని ఈ వనమును ఎట్లు చూశారు? పరిశుద్ధములైన తినదగిన ఈ ఫలములను మూలములను తిని నీళ్లు తాగి ఆ విషయం అంతయు నాకు చెప్పండి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణంలోని కిష్కింధకాండలో యాభై ఒకటవ సర్గ సమాప్తము.